Q9 న్యూస్కు స్వాగతం. మన క్షత్రియ బంధువులు ఎక్కడెక్కడో స్థిరపడి సమాజానికి సేవ చేస్తున్న సంఘటన ఇది. మన క్షత్రియ బంధువులందరికీ గర్వకారణం. ఈ సంఘటన ఝాన్సీ నగరంలోని రైల్వే స్టేషన్లో జరిగింది. ఒక గర్భవతి మహిళ బెంగళూరు రైల్వే కోసం వేచి చూడగా ఆమెకు సడన్గా పురిటి నొప్పులు రావడంతో అక్కడే ఉన్న బచ్చేవాల్ వినోద్ గారి కుమారుడు డాక్టర్ రోహిత్ ఆ స్త్రీకి ప్రసవం చేసి ఒక ఆడపిల్లకు ప్రాణం పోశాడు. తను వెళ్లాల్సిన హైదరాబాద్ రైలు కేవలం డాక్టర్ రోహిత్ గురించి మాత్రమే ఆపారు. ఇది క్షత్రియ బంధువులకి చెప్పుకోదగ్గ గర్వకారణమైన విషయం. ఇటువంటి మంచి హోదాలో ఉండి మన దేశానికి సేవలు చేస్తున్న మేజర్ బచ్చేవాల్ వినోద్ గారికి, అలాగే వారి కుమారుడు డాక్టర్ రోహిత్ గారికి అక్కడున్న ప్రజలు హృదయపూర్వకంగా అభినందించారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.